యజుర్వేద శతకం. ఈరోజు యజుర్వేదం రెండో అధ్యాయంలో ముప్పై ఒకటవ మంత్రం చెప్పుకుందాం. ఈ మంత్రంలో ఏం చెబుతుంది? పితరులను సత్కరించుట. పితరులంటే తల్లిదండ్రులు మాత్రమే కాకుండా, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఈ దేహాన్నిచ్చిన తల్లిదండ్రులే కాకుండా రెండవ జన్మనిచ్చేటటువంటి విద్వాంసులు, ఆచార్యులు, గురువులు, వారి యొక్క జ్ఞానం ప్రాప్తితో మనం ద్విజులవుతున్నాం. కనుక అలాంటి వాళ్ళని సత్కరించటం ఎలాగనేది ఈ మంత్రంలో చెప్పబడింది. ఓం అత్ర పితరో మాదయధ్వం యథా భాగమా వృషాయధ్వం అమీ మదంత పితరో యథా భాగమా వృషాయిషత. దీని పదార్థము: పితరః సద్విద్య సుశిక్షణలచే పాలించు తల్లి తండ్రి, అలాగే గురువు తదితర పెద్దలకు పితరులారా. పితరులనే శబ్దానికి తల్లిదండ్రులే కాకుండా విద్యను నేర్పిన గురువు, శిక్షణ మంచి సన్ సన్మార్గంలో నీతిలు బోధించినటువంటి తల్లిదండ్రులు, వీళ్ళందరూ పితరుల్లోకి వస్తారు. అత్ర అంటే ఇచ్చట, యథాభాగం యథాయోగ్యముగా, ఆవృషాయధ్వం ఆనందదాయకములకు వృషభములు ఆహారము భుజిస్తున్న చందమున బాగుగా అనుభవించుడు. ఇక్కడ వృషభములు అనేది ఆహారం తీసుకుని అనుభవిస్తున్నది. ఇక్కడ ఉపమాన అలంకారం ఉంచారు. ఉపమానాలంకారం ఎందుకంటే ఆ పశువులు ఆహారం దొరికినప్పుడు ఆతృతో ఆకలితో ఎంత అన్నీ మర్చిపోయి దాన్ని భుజిస్తుంటాయి. అలాగే ఈ గురువుల దగ్గర పొందినటువంటి జ్ఞానాన్ని ఆచరిస్తూ ఆ దాన్ని ఆనందించాలి. ఆ ఈశ్వరోపాసన కావచ్చు, ఆ అధ్య అధ్యయనం కావచ్చు, దానిలో ఆనందించమని మా దయధ్వం ఆనందించుడు ఉపమాలంకారంతో. యథాభాగం యథాయోగ్యముగా, యథాయోగ్యముగా మాకు తగు విధముగా అని అర్థం. యథాయోగ్యంగా అంటే ఆవృషాయిత విద్యను బోధించి ధర్మము ఉపదేశించి సుశిక్షణ నొసగుడు. ఈ విధముగా అందరికీ అమీమదంత ఆనందము కలుగుజేయుడు. అమీమదంత అంటే అదంతంటే ఆనందము కలుగజేయమనేది ఈ మదంతకు అర్థము. ఈ ఇందులో యథాయోగ్యం అంటే వేద అధ్యయనం, అలాగే ఈశ్వరోపాసన, వి ఈ వీటిని ఆచరిస్తున్నప్పుడు యథాయోగ్యంగా వ్యవహరించాలి. అక్కడ ఆ శాస్త్రంలో ఏ రకంగా చెప్పారో శాస్త్రానుకూలముగా మనము అక్కడ ఆచరించినప్పుడు ఆ ప్రయోజనాన్ని పొందుతాం యథాయోగ్యముగా. అలాగే మనం కూడా కొన్ని అర్హతలు గురువుల దగ్గరికి చేరే ముందు మనం కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. ఆ అర్హతలను పెంచుకొని వేదాధ్యయనం చేయాలి, సుశిక్షణను పొందాలి. అది యోగ్యంగా అనేది. ఇక్కడ దీని యొక్క మొత్తం పదార్థము అయిపోయింది. భావార్థము: తల్లి, తండ్రి, గురువు మొదలగు పితరులను యథాయోగ్యముగా సత్కరించవలయను. వీరిని వీరి వలన మనము మన జన్మ వృద్ధి ఉన్నతి పొందుతున్నాం, ఆత్మోన్నతిని పొందుతున్నాం, జన్మను ఒక సద్వినియోగం చేసుకుంటున్నాం మానవ జన్మని. ఎవరి ద్వారా? తల్లిదండ్రుల సుశిక్షణ వలన, గురువు యొక్క జ్ఞానం వలన. కాబట్టి వీళ్ళని యథాయో వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి అనుకూలంగా మనం వ్యవహరించాలో, మనం మారాలో అది వాళ్ళకి చేసే పూజ. ఆ గురు గురువుల యొక్క తల్లిదండ్రుల రుణం తీర్చుకోవటం కోసం వాళ్ళని సత్కరించాలి, సంతృప్తులను చేయాలి. అంటే వాళ్ళని వాళ్ళు మనల్ని ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా ఉన్నతి చెందాలని వారు కోరుకున్నారో తల్లిదండ్రులు గురువులు, ఆ రకంగా ఆచరించి చూపించి వాళ్ళని సంతృప్తులను చేయాలి. అది గురువులకు తల్లిదండ్రులు చేయవలసిన పూజ. వారి అదుపు అదుపు ఆజ్ఞలలో ఉండి విద్యాబుద్ధులను ఆర్జించి సుఖములను పడవలయను. అది గురువుల యొక్క తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞలను పాటించి ఆ విద్యాబుద్ధులు నేర్చుకుని దాని ద్వారా సుఖమును పొందవలెను. భక్తి, పితృభక్తి, గురుభక్తి. భక్తి అంటే యథార్థ భగవద్భక్తి. ఈ భక్తి అనే దానికి అర్థం ఏంటంటే వారి యొక్క ఆజ్ఞలకు, వాళ్ళ అనుశాసనానికి అనుకూలంగా నడుచుకోవాలి. అలా నడుచుకున్నప్పుడే అది పితృభక్తి అవుతుంది, దయ గురుభక్తి అవుతుంది. అలాగే ఈశ్వర ఆజ్ఞ వేదానికి అనుకూలంగా నడుచుకోవటం యథార్థ భగవద్భక్తి అవుతుంది అనే విషయం తెలుసుకోవాలి. ఓం ఇతిశం.